ఈ pappucharu అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారా ఎంత బాగుందో. ములక్కాయలు అయితే మంచిగా ఉడికినాయి. ములక్కాయ స్మెల్ కూడా మస్తు వస్తుంది అసలు. మసాలాలు గిసాలాలు
నేనైతే ఇంకా రెండు చెంచాలు పోసుకున్నా.
అన్ని సెట్ అయిపోయినాయి. అత్తమ్మ కూడా రొచ్చి పోసుకుంది. రొచ్చుగా అయితే సూపర్ ఉంది.
<laughs>
నీకేమేయాలన్నా? వంకాయ పచ్చలైనా? వంకాయ పచ్చళ్ళు నాకైతే ఫుల్ ఇష్టం వంకాయ పచ్చలు. నీకు రొచ్చు అయినా? Hi, welcome back to our channel Hema cookings and family vlogs. ఇంకా అత్తమ్మ నిన్ననే అయింది కదా సంక్రాంతి, ఈరోజు కనుమ.
అమ్మా
ఇక నిన్నటివి అన్ని కూరలు ఉన్నాయి. ఇక అవి తిని తిని బోర్ వచ్చింది. మరి ఇవాళ ఏదైనా ఒక స్పెషల్ కావాలి మాకు.
ఇంకెందుకు ఆలస్యం, pappucharu చేసుకుందాం.
pappucharu చేసుకుందామా?
ఆ pappucharu చేసుకుందాం.
ఈ రోజు మంగళవారం కాబట్టి అత్తమ్మ కూడా తినదు కౌసు.
ఆ
నిన్న తినలే అత్తమ్మ, ఈ రోజు కూడా తినలే. ఇంకా అట్లనే నీకు కూడా అవసరం వస్తుంది అత్తమ్మ pappucharu మంచిగా తినొచ్చు.
ఇద్దరికి వస్తుంది.
ఆ మేము తినొచ్చు, మీరు తినొచ్చు.
నీ నువ్వు నువ్వు తింటావు, నేను తింటా, ఇంకా పిల్లలు కూడా అందరు తింటారు.
ఆ ఏందో అత్తమ్మ ఒక్క పూటకి ఇసుకొచ్చేసింది కౌసు అసలు.
ఇది తినబుద్ధి కాదు కదా, ఒక పూట తింటే అంతే.
తిన్నా తినాలి, ఎంతో తినాలి. ఆ ఊరిలలో తినాలి, బగారా రైస్ తినాలి అన్ని ఎన్నో అనుకున్నాం కానీ తినలే.
ఇక
pappucharu అయితే చేసుకుందాం.
ఇంకా ఇంకా పప్పు ఉడకబెట్టుకుందాం అమ్మ.
pappucharu అయినాక కమ్మగా తిందాం. ఆ అత్తమ్మ పోసినవేంది అత్తమ్మ?
కొంచెం ఎర్రపప్పు, కొంచెం కందిపప్పు వేసుకుందాము.
అవునా? ఆ
వేసుకొని
ఉడకబెడదామా?
ఉడకబెడదాము.
పావు కిలో కందిపప్పు కదా అత్తమ్మ?
పావు కిలో కందిపప్పు, కొంచెం ఎర్రపప్పు, ఇంకా శనగపప్పు వేస్తే కూడా బాగుంటుంది.
కొత్తది తీసుకున్నావు అత్తమ్మ అత్తమ్మ ఇది? అవునా? కొత్త కుండనా అత్తమ్మ ఇది?
కొత్తది మొన్న తెచ్చినాం.
ఇంట్లో వండితే ఇంకా మంచిగా అనిపిస్తుంది.
మంచిగా ఉంటుంది.
ఇంకా నీళ్ళు పోసి కడుక్కోవాలి అత్తమ్మ.
నీళ్ళు పోసి కడుక్కోవాలి, మంచిగా పిసుక్కొని కడుక్కొని పొయ్యి మీద పెట్టుకుందామమ్మ.
ఈ మధ్య పప్పులలో కూడా రాళ్ళు వస్తున్నాయి అత్తమ్మ, మస్తు రాళ్ళు వస్తున్నాయి.
వస్తున్నాయి, చూసుకోవాలి, చూసి వేసుకోవాలి.
అవును, రాళ్ళు కూడా వస్తున్నాయి.
మంచిగా చూసి వేసుకొని చాట్ల పోసి కూడా చెరుక్కోవాలి. ఏదన్నా దుమ్ము దూలే ఉన్నా పోతుంది.
పప్పు వేసుకున్నా అని చెప్పు.
టేస్ట్ కోసము కొంచెం ఎర్రపప్పు వేసుకున్నా, పావు కిలో పప్పు వేసుకొని కడుక్కొని పొయ్యి మీద పెట్టుకున్నా.
కందిపప్పు
అటు వంపేసి వంపు.
ఇక్కడ వంపుతుంది అత్తమ్మ, మంచిగా నీట్గా అవుతుంది. ఇక పప్పు అయితే కడుక్కుని పారబోస్తున్నా నీళ్ళు.
ఇంకా కొంచెము ఇంకొకసారి కడుక్కుందాం.
కడుగు కడుగుతా అత్తమ్మ.
అమ్మా
ఇందాక నాకైతే ఎట్లనో అయ్యింది అత్తమ్మ, బగారా తిన్నా నిన్న తిన్నా ఈ రోజు తిన్నా కదా, కొద్దిసేపటి దాకా ఎట్లనో అయ్యింది, మొత్తం కుత్కలకు వచ్చినట్టు వామిటింగ్ వచ్చినట్టు అయ్యింది. ఎందుకు ఉండొచ్చు?
ఇప్పుడు మీద నూనె సమర్ వేరుతుంది.
ఆ
ఇంకా చికెన్లా కొవ్వు ఉంటుంది కదా, మటన్లో కొవ్వు ఉంటుంది కదా, అది ఏమవుతుంది అంటే ఆ నూనె వండినాక మీద వేరుకుంటుంది.
అవును. ఆ
ఇంకా మనము అంత మంచిగా కలగలుపుకొని వేసుకొని తినేసరికి అది గ్యాస్ పట్టినట్టు గ్యాస్ ఫామ్ అయ్యి ఆ బేవరింపు ఇట్లా సుర్రుమని ఇట్లా ఉరికొస్తుంది.
ఇంకా పోతలేదు అత్తమ్మ, గొంతులు అట్లనే ఉంది.
ఆ బేవరింపు సుర్రుమని వచ్చేసరికి ఆ అది ఏమైతుంది, ఇట్లా ముక్కులకు వస్తుంది. ముక్కులకు వచ్చి ఎట్లనో కింద మీద అయినట్టు అవుతుంది పానం అంతా.
బగారా వల్లనే అంటావా అత్తమ్మ?
ఆ బగారా ఈ నూనె సమరు కూడా, చికెన్ నూనె సమరు.
చికెన్ కి ఇంకా పెట్టుకుంటున్నావా?
ఇక పొయ్యి మీద పెట్టుకుంటున్నామా లాస్య?
ఆ,
పొయ్యి మీద పెట్టుకున్నా కదా, ఇక కొంచెము నూనె వేసుకోవాలి.
ఆ, అత్తమ్మ. అవునా?
కొంచెం నూనె వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది.
ఉహు.
ఆ ఇక కొంచెం ఉప్పు వేసుకుందాం.
ఉమ్,
కొంచెం ఉప్పు వేసుకున్నా, ఇక ఉడకని మూత పెడదాం.
ఉమ్.
ఇది ఉడికేంతసేపు
ఇంకా అక్కడ పప్పు ఉడుకుతుంది కదా అత్తమ్మ. ఇంక ఇవన్నీ ఆ,
పప్పు ఉడుకుతుంది. ఇగో పావు కిలో పప్పుకి ఇగో ఇంత చింతపండు, మన పిడికెడు, మన దోశలు ఎంత
ఉమ్. మన పిడికెడు. కొంతమంది పులుపు పులుపు ఎక్కువ తినే వాళ్ళు కూడా ఉంటారు కదా,
పులుపు ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
కొంచెం వేసుకోవచ్చు. ఉమ్,
ఇంకా మనం మోతాదుగానే తింటాం కదా, అందుకు ఇగో ఇంత వేసుకోవాలి.
అవును. ఉమ్, ఉమ్. నానబెట్టుకుందాం అత్తమ్మ. ఇంకా అది ఉడికేలోపు కూడా మంచిగా నానుతుంది.
నానబెట్టుకుందాం. కొంచెం కడుగుదాం.
ఉమ్.
ఇది కర్రెగుందా చింతపండు? కర్రెగుందా అంటున్నావా?
ఆ,
ఇగో కర్రెగుంటే ఈ pappucharu టేస్ట్ వస్తుంది.
అవునా? ఆ,
ఎందుకంటే మనం సంవత్సరం సంవత్సరము నిల్వ పెట్టుకుంటాం కదా, అది నల్లగా అవుతుంది.
అవును. బయట ఉండేసరికి సరికి నల్లగా అవుతుంది.
బయట ఉండేసరికి నల్లగా అవుతుంది.
ఉమ్,
ఇంకా ఫ్రిడ్జ్లల్లా ఆన్లైన్లో పెట్టుకొని తినొద్దు, బయట పెట్టుకున్నదే నల్లగా అయినా సరే మంచిగా ఉంటుంది.
అవును. నల్లగైనా సరే. ఉమ్.
నీళ్ళు అటు పోయి
పర్వాలేదా?
కొన్ని నీళ్ళు పోసి నానబెట్టుకుందాం.
ఇంగో ఇక అత్తమ్మనైతే చింతపండు అయితే నానబెట్టింది. ఇది పక్కన పెట్టుకొని ఇంకా కూరగాయలు కట్ చేసుకుందాం అత్తమ్మ.
పక్కకు పెట్టేసి
ఉమ్,
ఇంకా పావు కిలో పప్పు కదా, మూడు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు.
ఉమ్. మూడు టమాటాలు. ఆ.
పెద్దగా ఉంటే ఇంత లావు ఉంటే ఒకటే వేసుకోవాలి.
వంకాయలు ఎందుకు అత్తమ్మ?
అదొకటి అదొకటి వేస్తాము, రుచి వస్తుంది, రుచి అవుతుంది కూర.
అవునా, వంకాయలు వేస్తారంట, నాకు కూడా తెలియదు. ఇంక ఇందులో స్పెషల్ మునక్కాయలు కదా అత్తమ్మ?
చారు, మునక్కాయలు,
ఇందులో స్పెషల్ మునక్కాయలు అనమాట. ఇంకా పచ్చిమిర్చి కూడా కదా అత్తమ్మ?
పచ్చిమిర్చి, రెండు వంకాయలు, రెండు తెల్ల వంకాయలు, రెండు నల్ల వంకాయలు, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు.
ఉమ్, ఉమ్. కడుగుదాం అత్తమ్మ. ఇంకో చూడండి, రెండు వంకాయలు, మూడు టమాటాలు, ఉల్లిగడ్డలు. వంకాయలు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా దీంట్లో కాకపోతే వంకాయలు వేసుకుంటే మస్తు టేస్ట్ అవుతుంది.
ఏం కాదు, వేసుకుంటేనే టేస్ట్ అవుతుంది.
మస్తు టేస్ట్ అవుతుంది. ఇంకా దీంట్లో స్పెషల్ వచ్చేసి ములక్కాయలు అనమాట. ఇంకా ఇవైతే కట్ చేసుకుందాం ఇప్పుడు. ఇవి తీసావా అత్తమ్మ? నేను కట్ చేయనా?
తీస్తా, కట్ చేయి.
ఉమ్.
ఇంకా లాస్య ఇండ్లకు ఆనంకాయలు కూడా వేసుకోవచ్చు.
ఆ అత్తమ్మ. ఉమ్,
ఆనంకాయ చిన్నది ఒక ముక్క, ఇంత ఇంత పెద్ద ముక్క కట్ చేసి ఈ పప్పు తగ్గట్టు ఆనంకాయ ముక్కలు కూడా కోసేసుకోవాలి, బాగుంటది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ లేదు తేలే.
మనకి ఏది అవైలబుల్ ఉంటే అవి వేసుకొని వేసుకోవచ్చు.
ఆ ఏది ఆ ఆ మామనే తెచ్చిండు.
ఇవి మామనే తెచ్చింది కదా అత్తమ్మ ఇప్పుడు. మన మా మావే ఊర్లో పెరిగిన చెట్టే.
ఫస్ట్ ఇవి కట్ చేసి
కట్ చేసి.
అవి నాలుగే ముక్కలు చెయ్యి.
అవునా? దొడ్డు దొడ్డు ఏనా?
ఆ దొడ్డు దొడ్డుగా నాలుగు ముక్కలు చెయ్యి. సరిపడే మనకు తగ్గట్టు మనం చేసుకొని తినాలి.
ఉమ్,
మనము ఒక కూర వంతే ఆ నిల్వ ఉంటది అని అన్నది లేదు.
ఉమ్,
మన పిల్లలకు మనకు ఒకటే పూటకు.
అంతే.
కంది కంది చేను కోసి ఒక నాలుగు రోజులు ఎండబెట్టేది.
ఉమ్, ఉమ్,
ఎండబెట్టి దాన్ని ఆ బండ మీదకి మోసేది. బండ మీదకి మోసి ఆ బండ మీద మంచిగా కందికాయ నా వారం రోజులు కొట్టేది.
ఉమ్,
నాలుగు రోజులు ఐదు రోజులు వారం రోజులు అయ్యేది ఒక్కొక్కసారి. ఆ వారం రోజులు బస్తాలు నిండా నింపుకొని ఇంకా ఒకసారి అయితే మూడు బస్తాల కందులు వెళ్ళినాయి.
ఉమ్, మీరు ఆ దాంతోనే చేసుకునేది అత్తమ్మ పప్పుచారు?
ఆ ఇక దాంతోటే ఇంకేం చేసేది, ఒక బస్తా కందులు ఉంచిండు మా మామ.
ఆ మంచిగా. ఆ,
ఒక బస్తా కందులు ఉంచి రెండు బస్తాలు అమ్ముకొచ్చిండు.
ఉమ్,
అమ్ముకొచ్చి ఇంకా రోజు పప్పు టమాటా, ఆ pappucharu, పప్పు టమాటా, ఆ అదేంది పప్పు దోసకాయ, ఇంకా అన్నీ ఇట్లనే వేసి వండేది.
ఉమ్. కమ్మగా ఉంటది ఆ పప్పు. ఉమ్,
అప్పటిదప్పుడే ఏంచేది, ఇన్ని కందులు పోసి చెరిగేది, ఏంచేది, ఆ ఇసిరేది, ఇసిరి చారు చేసేది, ఇసిరి కూర వండేది.
ఉమ్,
అన్నీ కూరగాయలు వేసి కూడా పప్పు బీరకాయ, పప్పు దోసకాయ, పప్పు పాలకూర అన్నీ వేసి వండేది.
ఉమ్,
గుడాలు వేసినా కూడా అసలు గుడాలు నాకు ఎక్కువ బుక్కనే బుద్ధి కాకపోయేది.
ఉమ్, ఉమ్.
అందరూ ఇన్నిన్ని ఇన్ని గిన్నెలలో ఇన్నిన్ని పోసుకొని బుక్కేది.
నాకు ఇష్టం అత్తమ్మ అది.
ఇంకా మా మామ కళ్ళు తెచ్చుకునేది, తెచ్చుకొని ఇక గుడాలు వేపించుకొని బుక్కేది.
ఉమ్. కట్ చేసిన అత్తమ్మ అన్ని.
అన్ని కట్ చేసినవా?
ఆ, అన్ని కట్ చేసి ఇంకా పప్పు ఉడికేదే లేట్ ఇక. పప్పు ఉడికితే చారు పొయ్యి మీద పోసుకుంటే అయిపోతుంది.
పప్పు ఉడికేదే లేటు.
వంకాయలు బ్లాక్ అయితట్టున్నాయి కదమ్మా, ఉప్పు నీళ్ళలో వేస్తున్నా.
ఇందులో వేసేయి, ఉప్పు నీళ్ళల్లో వేసేసేయి, ఉప్పు నీళ్ళల్లో వేసేయి, కర్రగా అవుతాయి, సేదు అవుతాయి.
ఉమ్. వంకాయలు బాగా కర్రగా అవుతాయి కదా. ఆ, అది
ఇంకా
సాంబారు
ఇంకా మంచిగా వేసి చారు చేస్తా. ఇక ఆ ఇక ఆ కౌసు తింటే అంతే అనిపిస్తుంది, చాలరే పోసుకొని తినాలనిపిస్తుంది.
కూర వచ్చింది, కౌసు తిని మంచిగా చారుతో మంచిగా తినాలి ఇప్పుడు. ఉమ్. ఇంకా నిన్న అది ఇది వండినామని చారు అయితే పెట్టలేదు, pappucharu. ఇంకా ఈ రోజు చేసుకుందాం అన్నట్టు.
ఇంక ఇప్పుడు చేసుకుందాం. ఇక
ఆ. ఇప్పుడు అత్తమ్మ సంక్రాంతి కంటే అన్ని చేస్తారు, యాట కోసుకోవడము, చికెన్ మటన్ పూరీలు. కనుమ రోజు ఏం తింటారు? అవన్నీ మిగిలినవి అన్ని తింటారా?
మిలిగినే తింటారు, మిలిగినే తింటారు.
అవునా?
దాని దాంటకు ఇంత పలుచు పులుసో పప్పుచారో ఏదో చేసుకొని తింటారు.
ఆ ఎక్కువ అవే. ఉమ్.
ఇంకా ఆ పండుగ రోజు మూడు పూటలు తింటారు కదా, మూడు పూటలో రెండు పూటలో తింటారుగా.
ఉమ్.
తింటే ఇంకా తెల్లారు ఏమనిపిస్తుంది, కొంచెం చారు అయితే బాగుండు అనిపిస్తుంది.
తీసుకోవచ్చు. ఆ అట్లనే ఉంటది.
ఆ చా పలుచు పులుసు అన్నా పప్పు చారు అన్నా చేసుకొని తింటారు.
చేసుకో. ఉమ్. ఉమ్. ఉడికిందా అత్తమ్మ పప్పు?
ఇగో పప్పు అయితే మంచిగా ఉడికిందమ్మా. ఇగో ఇట్లా ఉడకాలి పప్పు.
ఉడికిందా? జల్దే ఉడికింది అత్తమ్మ.
ఆ జల్ది ఉడికింది, మంచిగా ఉడికింది.
ఇంకా ఉమ్.
ఇంకా అది తీసి ఇటు పక్కకు పెట్టు.
రుబ్బుకుందామా అత్తమ్మ?
ఆ రుబ్బుకుందాం అందులోనే రోట్లేసి రుబ్బుకుందాం.
ఆ, అడుగుతా.
ఇగో లాస్య అమ్మ, ఇగో ఎంత మంచిగా ఉడికింది చూడు.
మామూలు. ఆ అత్తమ్మ. ఆ.
ఇగో మంచిగా ఆ ఇట్లా పువ్వు ఇప్పుకున్నట్టు ఇప్పుకుంది ఇగో పప్పు.
ఉమ్. కచ్చపిచ్చి ఉడికినప్పుడు రుబ్బుకుంటే ఏమైతుంది అత్తమ్మ? మంచి మెత్తగా అయిపోతుంది కదా?
ఆ పలుకుంటది, ఆ రుబ్బింది కూడా పలుకుంటది.
అవునా? ఆ, అట్లా రుబ్బుకోవద్దు అయితే.
ఆ అట్లా రుబ్బుకోవద్దు, మంచిగా ఉడికినాకనే మంచిగా ఇప్పుకున్నాక పప్పు రుబ్బాలి.
ఉమ్. ఉమ్.
రుబ్బితే మెత్తగా అవుతుంది. ఇక చారు కూడా చిక్కగా వస్తుంది, రోట్లో రుబ్బితే టేస్ట్ వస్తుంది.
ఉమ్. అవును. దేంట్లతో రుబ్బేది అత్తమ్మ? ఏదో దీంతో ఇట్లా ఇట్లా అంటారు కదా మీరు?
ఆ పప్పు గుత్తి, పప్పు గుత్తి తోటి రుబ్బేది.
అవునా? ఉమ్.
ఇంకా టైం టైం లేకుంటే పప్పు గుత్తి, లేకుంటే రోలే.
ఉమ్. ఉమ్.
మంచిగా రుబ్బు మెత్తగా.
ఆ, సరే అత్తమ్మ. దంచితే అంత ముఖం మీద గిల్లుతుంది కదా అత్తమ్మ?
ఆ మెల్లగా ఇట్లనే రుబ్బు, మెల్లగా రుబ్బు.
ఇట్లనేనా?
ఇది ఇక్కడ ఇక్కడేనా? ఇక్కడ పెట్టు. ఇంక ఇది ఆ దంచు.
నేను ఇది దంచుతా అత్తమ్మ, నువ్వు ఆ ప్రాసెస్ చెప్పు ఇక.
నేను ఇది ఇగో ఇది కడుక్కొని మంచిగా కడిగి పొయ్యి మీద పెట్టుకుందాం.
ఆ,
పెట్టుకొని ఇళ్ళనే పెట్టేద్దాం చారు.
ఆ, సరే అత్తమ్మ. రుబ్బుతా, నువ్వు పోసి పెట్టేసుకో ఇక.
అది మంచిగా రుబ్బు, చిక్కగా అవుతుంది రుబ్బు.
ఉమ్, ఉమ్. నువ్వు పోసి పెట్టేసుకో ఇక.
పోసు పోసు చేసుకుందాం.
చెప్పాలకి ఇక.
ఇక నూనె పోస్తున్నామా, పోసుకుంటున్నా నూనె.
ఆ, అత్తమ్మ పోయి. ఉమ్.
ఇసొంటి చెంచాతోటి ఒక చెంచాన్నర పోసుకోవాలి. రెండు చెంచాలు అయితే ఎక్కువ అవుతుంది, చెంచాన్నర అయితే మస్తు అవుతుంది. ఇంకా నేను ఏదో అంజాజుతోటి పోసిన, ఇంకా ఇసొంటి చెంచాతోటి కొలతతోటి పోసుకోవాలి. పావు కిలో పప్పు, ఇంకా ఇవన్నీ ఈ కూరగాయలు ములక్కాయలు అన్నిటికీ సరిపడా చెంచాన్నర.
రుబ్బిన అత్తమ్మ పప్పు ఇంత చాలా అత్తమ్మ?
చాలమ్మా.
కొంచెం పలుకు పలుకు ఉండనియా?
ఆ పలుకు పలుకు ఏమి ఉండదు, అది మెత్తగా ఉడికింది కదా.
మంచిగానే ఉంది. అయ్యిందా? మెత్తగా అయిందా?
ఆ ఇప్పుడు ఎట్లా అంటే అది పలుకున్నప్పుడు రుబ్బితే పలుకు పలుకు ఉంటది, మెత్తగా ఉడికినాక రుబ్బితే మెత్తగా అయిపోతది.
ఇలానే ఉండని అత్తమ్మ ఇక.
దా జీలకర్ర వేస్తున్నా,
సరే అత్తమ్మ చేసి
జీలకర్ర వేసుకుంటున్నా. ఇగో కొన్ని ఆవాలు వేస్తున్నా, ఇగో ఎండుమిర్చి, ఇగో ఉల్లిగడ్డ వేసుకుంటున్నా, ఇగో మునక్కాయలు వేసుకుంటున్నా, ఇగో వేసుకుంటున్నా, ఇగో పచ్చిమిర్చి వేసుకుంటున్నా. ఇంకా ములక్కాయ ఇప్పుడే వేసుకున్నా.
ములక్కాయలు ఇప్పుడే వేసుకున్నా.
ములక్కాయ ఉడికేదాకా మూత వేసుకుందాము, నింగళాల మీద ఉడకని. లాస్య ఆ పుదీనా కొత్తిమీర టైం పడుతుంది దానికి, సుంచి పెట్టు.
అత్తమ్మ అత్తమ్మ ఇంకా చాలా అత్తమ్మ.
మంచిగా అందులో గడ్డి పూసలు ఉంటాయి, గరక పూసలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, తీసి ఏరి పెట్టు.
సరే అత్తమ్మ, చాలా అత్తమ్మ. ఇంకా
చాలు.
ములక్కాయలు ఉడికినాయి అత్తమ్మ.
ఇగో ఆ మునక్కాయలు ఉడికినాయమ్మా. ఇగో మనము ఇప్పుడు వేసుకునేటి దొండకాయ వంకాయ వేసుకుందాము. కొద్దిసేపుగా కొంచెం ఉడకాలి కదా.
చెప్పకపోయినా దొండకాయలు వేసుకుంటున్నాను.
వేసుకున్నా దొండకాయలు వేసుకున్నా, క్యారెట్ వేసిన, ఇగో వంకాయలు వేసుకుంటున్నా. ఇంకా ఇవి అటు పక్కకు పెడదాం. ఇంకా మంచిగా జర ఉడికినాక కొద్దిసేపు అయినాక టమాటా వేసుకొని, కొంచెం ఉడికింది కదా టమాటా వేసుకుందాం.
మళ్ళా
ఇగో టమాటా వేసుకుంటున్నా.
బకమ్మ వస్తుంది అత్తమ్మ వాసన, మంచిగా ములక్కాయ వాసన వస్తుంది.
టమాటాలు మంచిగా ములక్కాయలు టమాటాలు అన్నీ మంచిగా ఉడికినాయి కదా. ఇగో మంచిగా ఉడికినాయి. ఇగో కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. ఇగో
నీకు ఎవరు చేసిన pappucharu అంటే ఇష్టం అత్తమ్మ?
నాకు నేను చేసింది నేను చేసింది నేనే, నాకే ఇష్టం.
ఇష్టం.
ఇష్టం. ఇగో ఇంత వేసుకుంటున్నా అల్లం ఎల్లిగడ్డ, ఇంకా కొంచెం వేద్దాం.
ఇక మంచిగా ఇట్లా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పట్టుకుంటుంది. కొని కలుపుకొని మూత పెట్టుకుందాం. ఇంగో
కారం
పట్టుకో.
అవేంటో అత్తమ్మ?
ఇగో రెండు బోజువార ఆకులు, ఆకు కూడా వేసుకోవాలి.
ఆకు కూడా వేసుకోవచ్చా? ఆ,
ఇగో చెక్క,
అవును,
చెక్క. ఇగో రెండు ఇలాచీలు, రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, సాజీరా వేసుకుందాం.
ఇవే ఇంట్లో అసలైన టేస్ట్.
ఇంట్లో అసలైన టేస్ట్
ఏమో నేనైతే ఆ,
అవి వేసుకుంటేనే మసులుతుంటే మంచిగా దిగుతుంది, టేస్ట్ అవుతుంది.
నేనైతే ఎప్పుడు వేయను అత్తమ్మ అట్లా మసాలాలు, మరి అప్పుడు అట్లా ట్రై చేయలే.
అవి వేసుకుంటేనే టేస్ట్ అవుతుంది అమ్మా.
అవునా?
అవి వేసుకుంటేనే టేస్ట్ అవుతుంది. ఇంకా ఈ చింతపులుసు పిసుకొని పోసుకున్నాక పప్పు వేసినాక ఇక అందులో మసులుతుంది.
అందులో మసులుతుంది. ఉమ్,
మసిలినప్పుడు మంచిగా రసము ఆ మసాలాది రసం అంతా దిగి టేస్ట్ మంచిగా అవుతుంది, రుచి అవుతుంది.
ఉమ్, ఉమ్. మరి చింతపండు ఇస్తాను అత్తమ్మ?
ఆ పిసుకమ్మా చింతపండు విసుకు.
చింతపండు పిసికి పెడతా.
ఇవి కడిగి పెట్టినవా?
ఆ, కడిగిన అత్తమ్మ. చింతపండు పిసికి పెడతా. దీంట్లో కొంచెం అత్తమ్మ పప్పులో వాటర్ ఎక్కువైనాయని దీంట్లో పోసింది, అందుకే కొంచెం సమ్మర్ సమ్మర్ ఉన్నాయి. మీరు ఏమనుకో ఏమనుకోకూడదు, అంటే ఎట్లున్నాయి వాటర్ అనుకునేరు. ఉడుకుతున్నాయి అవి?
ఉడుకుతున్నాయమ్మా, ఉడుకుతున్నాయి.
ఉమ్,
చింతపులుసు పోసుకుందామా ఇక?
ఉమ్. నేను కూడా వస్తున్నా.
పోసుకుంటే ఇక చింతపులుసు పోసుకుందాం మంచిగా. ఇట్లా నైట్ ఉడికినాయి,
బాగా మంచిగా కలర్ఫుల్ కొడుతున్నాయి అత్త, మూరీలు వస్తున్నాయి నాకైతే.
మంచిగా ఉడికినాయి.
ఫోటో ఈ జలిగంట ఎప్పటిదత్తమ్మా?
ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అవుతుంది అది కొని.
ఆ, అయితే ఇంట్లో స్టీల్ ఉంది, దాంట్లో పోస్తే రాదత్తమ్మ సరిగ్గా, అస్సలు రాదు.
అందులో అందులో వెళ్ళది చింతపులుసు.
ఆ ఇది ఎట్లున్నా సరే కానీ మంచిగా వెళ్తది.
ఇంకా ఇది ఉడవై, చింతపులుసు ఉడవై ఇందులో పోద్దామా?
ఆ,
నూనె కూడా వెళ్ళది ఆ ఇష్టూలి జల్లిగంటలల్లా
ఉమ్. అవును, మురుకులు చేసినప్పుడు మొన్న నూనె కూడా వెళ్ళలే ఇళ్ళకెళ్ళి.
వెళ్ళది.
ఇళ్ళకెళ్ళి ఈజీగా వస్తుంది చారు.
ఇగో చింతపండు రసం అయితే పోసుకుంటున్నాం పిసుకొని. ఇక మంచిగా ఇక ఉడకని ఇంకా కొంచెము పిసుకమ్మా, ఇంకా కొంచెం పోద్దాం.
కొంచెం పోదాం అత్తమ్మ. ఉమ్,
పోసినాక ఒక గుబులు ఉడికంగానే ఆ చింతపండు చింతపండు ఒక గుబులు రాగానే పప్పు వేసేసేయాలి.
ఉమ్, ఉమ్. కొంతమంది పప్పు ఫస్ట్ వేస్తారు అత్తమ్మ పోసి.
అట్లా వేయొద్దు, అట్లా వేయొద్దు.
నేను అట్లనే చేస్తా, నాకు తెలియదుగా. ఫస్ట్ పోసి పప్పు వేసి తర్వాత
ఇంకా నా నేను చేసే వంట తీరు నేను చేస్తా.
ఆ, చింతపండు పోస్తాను నేను.
నేను చేసే వంట తీరు నేను చేస్తా.
నాకు తెలియదుగా ఫస్ట్ టైం.
ఇంకా ఇప్పుడు కొత్త కొత్తగా అన్ని ట్రై చేస్తుంటారు.
యూట్యూబ్లో అయితే అట్లుండే చూసినప్పుడు.
అదే
ఉమ్.
ఇంకా పిసుకుడు ఏమొద్దు, కొన్ని నీళ్ళు పోసుకుందాం.
వాటర్ వేసుకుందామా?
పులుపు ఎక్కువ అవుతుంది కదా, వాటర్ పోసుకుందాం.
అవును, కొంచెం వాటర్ వేసుకోవచ్చా?
కొన్ని కొన్ని వాటర్ పోసుకుందాం.
ఒకసారి చూద్దాం అత్తమ్మ మరి ఎట్లుందో చూడొచ్చా అట్లా?
చూడు చూద్దాం.
మంట పెట్టినా, మంట పెట్టు.
కొంచెం కారం వేసుకుందామా. కొంచెం కారం వేసుకుంటే పచ్చిమిర్చి వేసినాం కదా, ఇగో కొంచెం కారం వేస్తే మంచిగా ఉంటుంది. ఇంకొక పావు గంట అయితే మంచిగా మసులుతుంది. రెడీ అయ్యే వరకు పావు గంట పడుతుంది. చారు అయితే మంచిగా మసులుతుంది.
బా
నాకైతే ఇక పప్పు చారు ఊరీలు వస్తున్నాయి.
పొద్దున్న నుంచి ఏం తినలేగా.
లాస్య నువ్వు తింటావా అమ్మ?
తింటా అత్తమ్మ, తింటా తింటా.
నేనైతే తినాలి, చారు కాగానే తినాలి. ఇగో
నిన్న నుంచి కౌసు తిని తిని యాస్ట్ వచ్చింది అత్తమ్మ.
ఆ నిన్న నుంచి మటన్ చికెన్ తిని తిని ఆస్ట్ వచ్చింది.
ఈరోజు పప్పు చారుతో జంపుడే, ఇక
ఇగో పప్పు చారు చేస్తున్నా.
జంపుడే మంచిగా.
తిందాము, మంచి రుచి. ఇవాళ చూడు ఎట్లుంటుందో పప్పుచారు.
ఒక కుండలు అత్తమ్మ,
ఇగో ధనియాల పొడి అయితే వేసుకుంటున్నా, ఉప్పు వేసుకుంటున్నా, కలమాకు వేసుకుంటున్నా. ఇక పుదీనా కూడా వేసుకుందాం, మసిలిపోతుంది. ఇంకా అది ఎట్టిస్తావా అమ్మా పప్పు?
పప్పు కోసం అత్తమ్మ.
ఆ పోద్దాం.
గిన్నెలకి ఎత్తనా?
ఇగో మసులుతుందమ్మా, పప్పు వేసుకుందాము.
పప్పు వేసేస్తున్నావా?
వేసేస్తున్నా, ఇట్లనే వేస్తా.
డైరెక్ట్ అట్లనే వేసేస్తున్నావా అత్తమ్మ? మళ్ళీ చెప్పండి.
ఇగో పప్పు వేసుకుంటున్నా. రోలు కడిగేసేయి.
బా మస్తు వచ్చింది అత్తమ్మ, నాకైతే ఊరిలు వస్తున్నాయి అత్తమ్మ.
మంచిగా మంచిగా అవుతుంది ఈరోజు చూడు నువ్వు తిని చూడు నువ్వు.
బా మంచిగా పచ్చిమిర్చి అబ్బబ్బబ్బా అన్ని మిక్స్ అయిపోయినాయి అత్తమ్మ అసలు.
అన్ని మిక్స్ అయినాయి.
మంచిగా ములక్కాయలు హెల్దీ, ఆ వంకాయలు మంచివే, అన్నీ హెల్దీ.
ములక్కాయలు, పచ్చిమిర్చి, వంకాయలు, దొండకాయలు, ఆ ఇంకా ఏంది ఒక ఆనంకాయ లేదు ఇండ్లకు.
ఆనంకాయ వేసి ఇంకా బాగుండు.
ఆనంకాయ వేస్తే బా సూపర్ ఉంటది.
మీ ఆప్షన్, ఆనంకాయ ఇష్టం ఉన్న వాళ్ళు ఆనంకాయ కూడా వేసుకొని తినచ్చు. మేమైతే ములక్కాయలు వేసుకున్నాం.
సాంబార్ మసాలా తెచ్చినవామా?
తెచ్చినత్తమ్మ, అందులో చూడు.
ఇది కూడా కొంచెం వేసుకుందాము.
అయ్యిందా?
ఇగో కొత్తిమీర వేసుకుంటున్నా.
రెడీ అయింది అత్తమ్మ చారు.
ఆ రెడీ అయింది, ఇగో కంప్లీట్ అయింది.
బా ఊరిలో వస్తున్నాయి అత్తమ్మ నాకైతే. అబ్బబ్బబ్బా సూపర్ అయింది అత్తమ్మ.
ఇగో కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర వేసినవి ఇక బా సూపర్ అయింది.
వేసిన
నాకైతే పోసుకొని రుచిగా తింటా నేనైతే ఇక మంచిగా. ఇక చంపుడే మామనైతే మంచిగా ఇష్టంగా తింటాడు అత్తమ్మ.
ఇంక అయిపోయింది, రెడీ అయిపోయింది.
ఆ
అటికే కొనుక్కొచ్చినాము, అందులో ఈ రోజు pappucharu చేసినాము. ఇంకెట్లుందో తిని చెప్పాలి నాకు.
చూడాలి ఇక అత్తమ్మ. నాకైతే ఇక ఆగలేను, కొంచెం అయితే టేస్ట్ చూస్తా, కొంచెం పోయి అత్తమ్మ ఇక.
అన్నంలో చూడవా?
ఇప్పుడు ఈ టేస్ట్ చూడాలి నీకు అంతే. నేను అసలు ఊరిలో వస్తుంది దాన్ని చూస్తుంటేనే, నాకు దాన్ని చూస్తుంటేనే ఊరిలో వస్తున్నాయి.
అన్నంలో చూస్తే బాగుంటదిరా. ఇగో చూడు, ఇప్పుడైతే చూడు, నువ్వు అన్నందుకు నేను ఎందుకు కుట్ట. ఇంకా చూడు, ఏం కాలది, చల్లార్చిన
కాలగలత్తమ్మ. బా సూపర్ అంటే సూపర్ ఉంది అత్తమ్మ, నిజంగా సూపర్ ఉంది.
మంచిగా అయిందా?
అసలు ఆ ములక్కాయ ఆ ములక్కాయ ఫ్లేవర్ అయితే మస్తు తెలుస్తుంది, మంచిగా ఉడికి ఆ రసం అంతా ములక్కాయలకు పోయింది కదా.
ఈరోజు అటికెల చేసినాం pappucharu.
బాబా బాబా నాకైతే ఫుల్ నచ్చింది. మంచిగా అన్నం పెట్టుకొని తినడమే ఇక, అన్నంలో ఇంకా సూపర్ ఉంటది ఇక.
తినడమే. ఇంకా అయింది, అయిపోయింది, ఇక రెడీ అయిపోయింది.
రెడీ అయింది ఇక, దించుకొని ఇక్కడ కూర్చొని తిందామా ఇక?
తిందాం,
సరే అత్తమ్మ ఇక
దించేసుకుందామా?
దించి అత్తమ్మ ఇక. ఉన్నది ఎప్పుడు చూస్తా ఉంటది మనం వండుతుంటే. ఇక ఇంటికాడ కూడా అసలు రెడీగా ఉంటది మన ఇంట్లో ఏమన్నా ఉందంటే స్పెషల్.
పెడదాం.
మునక్కాయలు తినదా అత్తమ్మ కుక్క?
అది తినదు కదా, అన్నం తింటది.
తినవా? పెడతావా బంతిను? పోసుకో అత్తమ్మ పప్పుచారుగా, నువ్వే టేస్ట్ చూడాలి.
నువ్వు పెట్టుకో,
పెట్టుకుంటాను బంటి, ఆ ప్లేట్ పట్టినా. పొద్దున్నే చికెన్ తిని తిని ఉన్నా ఇక కొంచెం టేస్ట్ చూస్తా.
తిను, నీకు తినబుద్ధి అయిన కాడికే తిను. ఇంకా రెడీ అయింది, ఇక తిని చూడమ్మా, నాకు టేస్ట్ చెప్పాలి.
టేస్ట్ చూస్తా అత్తమ్మ కొంచెం. చాలా అత్తమ్మ, రుచిగానే బాగుంటుంది. నాకు రుచిగా ఇష్టం, ఏ కూర నాకు రుచిగా ఇష్టం అన్నమాట.
ఇంకా వంకాయ వేసుకుంటున్నా నేనైతే, ములక్కాయ కూడా వేసుకుంటా కానీ
వేసుకో అత్తమ్మ, నాకు కూడా వంకాయ ఇష్టం అత్తమ్మ. ఇంకా పోసింది అత్తమ్మనైతే pappucharu రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ స్మెల్ వస్తుంది. ఇంకా టేస్ట్ అయితే చూస్తున్నాం ఇప్పుడు. నేనే తినాలా అత్తమ్మ ఫస్ట్?
తిను,
వంకాయ పచ్చ పెట్టుకుంటున్నా అత్తమ్మ.
పెట్టుకో.
వంకాయ పచ్చ మస్తు ఉంటుంది వంకాయలు.
ఏ ఏది ఒకటి వదిలిపెట్టకుండా అన్నంలో పెట్టుకొని తినాలి.
అన్ని కూరగాయలు అన్ని కూరగాయలు తిన్నట్టు మంచిగా క్యారెట్ అది ఇది అన్ని ఉన్నాయి మంచిగా.
ఏ దానికి అదే బలము, ఏ దానికి అదే మంచిది.
నేనైతే వంకాయ ఇష్టం నాకు, ఫస్ట్ వంకాయ పెట్టుకుంటున్నా. బా బా నిజంగా అత్తమ్మ బా ఎంత నోట్లో ఇట్లా కరిగిపోతుంది.
ఎట్లుంది బంటి pappucharu ఎట్లుంది?
నువ్వు చూడు అత్తమ్మ, నువ్వు చూడు. బా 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 నిజంగా మస్తుంది.
ఎట్లుంది అత్తమ్మ?
ఎప్పుడు ఇట్లా కాలే.
ఆ, అసలు
ఇంకా కొత్త అటికెల pappucharu అయితే సూపర్ అయింది.
భలే అనిపించింది. ఆ, మస్తు అనిపిస్తుంది. బా సూపర్ అయింది అత్తమ్మ. నేనైతే ములక్కాయ ములక్కాయ తింటున్నా అత్తమ్మ ఇక.
అవును మరి. తిను తిను మరి, మంచిగా ఉంది.
బా వేడి వేడిగా ఉంది. దీంట్లో కూడా లోపలికి మసాలాలు అన్ని పట్టినాయి మంచిగా.
అవును.
అవి పోసులు వేసినావు కదమ్మా, ఈ సాజీరా అవన్నీ, అసలు వీటికైతే మస్తు టేస్ట్ అనిపించింది. మేము ఎంత చేసినా మీ వంటల మీదకి రావత్తమ్మా, మేము ఎంత చేసినా.
అంటే అన్నీ నూనెలు ఉడికితే ఏదైనా, వంకాయ అయినా, ఆలుగడ్డ అయినా, దొండకాయ అయినా, ఆ దోసకాయ అయినా, ములక్కాయ అయినా, ఏదైనా ఉల్లిగడ్డ అయినా మంచిగా నూనెలా ఉడకాలి.
ఉమ్, ఉమ్, బా ఉమ్,
నూనెలు ఉడికితే ఇంకా అది కారం ఉప్పు అన్నీ పట్టుకుంటది. చింతపులుసు పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా, కారం కారంగా.
ఉమ్. బా మస్తు అనిపిస్తుంది అసలు. పులుపు కూడా నార్మల్ గా ఉంది, మనకు మనకు సరిపోయేటట్టు అన్ని క్వాంటిటీస్ మంచిగా చేసినాం అత్తమ్మ అసలు. డిస్టర్బ్ చేయకు. మంచిగా అసలు ఎటు ఆలోచించకుండా తినొచ్చు కళ్ళు మూసుకుని, అట్లుంది. బా తృప్తిగా తినొచ్చు. కడుపు ఇట్లా మంచి చల్లగా మంచిగా కూల్గా అవుతుంది కడుపు అయితే.
కడుపు నిండా తినొచ్చు, అంత బాగుండు.
భలే ఉంది అసలు. నేను ఏదో జుర్రుతున్నా.
ఇంకా ఇందాకనే గ్యాస్ నొప్పి అన్నది, ఇంకా pappucharu చూడు ఎట్లా జురుతుంది.
ఉమ్. ఏదో కొంచెం తిందాం అనుకున్నా అత్తమ్మ, అసలు మస్తు అనిపిస్తుంది నాకైతే టేస్ట్ బాగుంది అసలు.
అవును మరి టేస్ట్ బాగుంటది. ఇంకా ఎండి మిరపకాయ పెట్టుకొని కూడా తింటా నేనైతే.
ఉమ్.
ఇంకా తర్వాత ఎట్లయినా సరే గాని టేస్ట్ బాగుంటది.
బాగుంటది అది కూడా, అది టేస్ట్ బాగుంటది. లోపలికి పోతుంది కదా అత్తమ్మ నూనె, దాంట్లోకి అన్ని రసం అంతా పోయి టేస్ట్ వస్తుంది. నాకైతే మొత్తం అయిపోయింది చూడండి. అసలు నాకైతే సూపర్ అంటే సూపర్ నచ్చింది. నేను ఇందాకనే అన్నం తిన్నా, మధ్యాహ్నం అన్నం తిన్నా, అట్లయినా సరే ఏదో టేస్ట్ చూస్తా అత్తమ్మ అని చెప్పినా కానీ ఇంత అన్నం తిన్నా. అసలు తింటా ఉంటే అదే ఇట్లా జారిపోతుంది అనమాట. ఎంత అసలు కొంచెం తిందాం కొంచెం తిందాం అనుకున్నా ఇట్లా జారిపోతుంది ఆల్రెడీ. అసలు మేమైతే ఇంకా కొత్త కొత్త వీడియోస్ అయితే ముందుకి ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఆలోచిస్తున్నాం ఇంకా ఏం చేయాలి ఏం చేయాలని కొత్త కొత్తగా ఆలోచిస్తున్నాము.
ఇంకా కొత్త కొత్త అయినా వండి చూపిస్తాం.
కంపల్సరీ మీరు ఉమ్, మీరు మీకు ఈజీగా ఉండేవి ఈజీగా ఉండేవి ఎవరు ఓన్ గా ఒకరొకరు ఓన్ గా చేసుకునేటట్టు ఈజీగా చేసేటట్టు వంటలు అయితే చేసి చూపిస్తాం కన్ఫామ్.
మీరు వండుకో, మీకు ఈజీగా అయ్యేటట్టే.
ఇంకా ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి. కంపల్సరీ కొత్త కొత్త వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకొస్తాము మీరు నేర్చుకునేటట్టు. ఎట్లుంది అత్తమ్మ, మస్తుంది కదా చారు అయితే?
ఇంకా మస్తు ఉంది, సూపర్ ఉంది, మంచిగా అయింది.
ఉమ్, మంచిగా ఇట్లా తాగేయొచ్చు తాగేయొచ్చు అట్లుంది నిజంగా.
ఆ గ్లాసులు పోసుకొని తాగేటట్టే అంత బాగుంది.
ఓకే, మస్తు అనిపిస్తుంది. ఆ, ఓకే, ఇంకా ఈ అటుకలో చేసినందుకు అసలు మట్టి కుండలో చేసినాం కదా, ఇంకా అసలు లెవెల్ అసలు మస్తు టేస్ట్ అయింది అసలు.
కమ్మగా. ఇంకా మంచిగా అయింది.
మీరేమనుకుంటున్నారు, రియల్ గా అంటే రియల్ గా సూపర్ అయింది. ఒక్కసారి ట్రై చేయండి. అత్తమ్మ క్వాంటిటీతో సహా చెప్పింది కదా, ఎవరైనా చేయొచ్చు. ఎంత ఈజీగా ఉందో. నా నేనైతే మంచిగా నేర్చుకున్నా. నాకు తెలిసేది కాదు, పప్పు ముందు వేయాలా చారు ముందు వేయాలా ఇట్లా తెలియక నేను ఎట్లనో అట్లా చేసేదాన్ని ఇంత ముందుకైతే. ఇప్పుడైతే కన్ఫర్మ్ దేనికి ఎంత వేయాలి అనేది అయితే నేను నేర్చుకున్నా. ఇంకా నాతో పాటు మీరు కూడా నేర్చుకుంటారైతే మీ ముందుకు వీడియోస్ తీసుకొస్తున్నా. కంపల్సరీ నేర్చుకోండి, స్కిప్ చేయకుండా వీడియోస్ అయితే చూసి నేర్చుకోండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye bye.
Bye bye.